రైట్, ఈ రోజు పాఠాన్ని 4 ముక్కల్లో చెప్తా. ఒకటి, ప్రజల దుర్మార్గము, 32వ అధ్యాయం, ప్రజల దుర్మార్గము, మొదటి 3 వచనాలు. ఆ తర్వాత అహరోను విగ్రహము, ప్రజల దుర్మార్గము. ఇజ్రాయేల్ ప్రజల దుర్మార్గం చేశారు, ఆ దుర్మార్గం ఏంటో చెప్తా మొదటి 3 వచనాల్లో. ఆ తర్వాత బాబు విన్నావా? అహరోను విగ్రహము, ప్రజలేమో దుర్మార్గం చేశారు, అహరోనేమో విగ్రహం చేశాడు.
విగ్రహం చేసిన
3వ అధ్యాయం 3 నుంచి 6 వచనాల వరకు, 32వ అధ్యాయం 3 నుండి 6 వచనాలు, 32వ అధ్యాయం 22, 25 వచనాలు. అర్థమైందా?
32, 20.
22, 25, 22 నుంచి 25 దాకా. మూడోది, ఈ సమయంలో మోషే కలిగి ఉన్న నిగ్రహము. నిగ్రహం ఏంటి? నిగ్రహం అంటే సెల్ఫ్ కంట్రోల్.
కోపం రాదు తెచ్చుకోకుండా
చాలా సాత్వికంగా ఉన్నాడు, అట్లాగే చాలా దీనంగా ఉన్నాడు. దేవుడు ముందేమో మిక్కిలి మిక్కిలి దీనుడైపోయాడు.
భయపడేవాడు.
యా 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 పాపం చల్లార్చుకయ్యా, అరణ్యంలో నా ప్రజలు చంపేశారని చెప్పి ప్రపంచం చెప్పుకుంటుందయ్యా, దయచేసి అంత పని చేయమాక.
అవును,
మోషేని వాడు తప్పుకో, వాళ్ళు లోబడనోళ్ళని వాళ్ళు అంటాడు.
నా కోపాన్ని వాడిపై
లీడర్ అనేవాడు ఎవరు అంటే రెండు వైపులా పనిచేసేవాడు.
నన్ను చంపుకోవాలి.
దేవుని వైపు
ఒకటి దేవుని దగ్గర పనిచేసేవాడు ప్రజల పక్షంగా, రెండు ప్రజల దగ్గర పనిచేసేవాడు దేవుడు పక్షంగా.
ప్రజల పక్షంగా
వాడినే లీడర్ అంటారు. మోషే ఇక్కడ నిజమైన లీడర్.
లీడర్, నాయకుడు
నువ్వు తప్పుకో, వాళ్ళు లోబడనోళ్ళరు. మోషే అంటే అయ్యా అయ్యా అబ్రాహాముకి, ఇస్సాకు, యాకోబుకు వాగ్దానం చేసే వాగ్దానం జ్ఞాపకం చేసుకోయ్యా, అరణ్యంలో తమ ప్రజలు తమ దేవుడు చంపేశాడు అని నింద వేస్తారయ్యా, అంత పని చేయమాకయ్యా అని దేవుడి దగ్గర ఏం చేశాడు తెలుసా? ప్రార్థన చేశాడు, విజ్ఞాపన చేశాడు, కన్నీరు కార్చాడు. దేవుని ఎదుట చెప్పరే సాగిలపడ్డాడు. ఎవరి పక్షంగా? వాళ్ళేం గొప్పవాళ్ళ?
కాదు,
మన రాజులు అంటాడు. వదిలేయకూడదు మరి. వాళ్ళ కోసం కూడా దేవుడి దగ్గర ఏం చేయాలి?
ఏడవాలి.
ప్రార్థించాలి,
అందుకే ప్రాణాలు పోకుండా ప్రాణాలు బతుకుతూ ఉంటాయి. కానీ వీళ్ళేమనుకుంటారు?
నేను
దేవుడు ఏమి చేయట్లేదు, దేవుడు ఏమి చేయడు అనుకుంటారు.
నా వల్లనే
దేవుడు ఏమి చేయకూడదు కాపాడుతున్నాడంటే కారణం ఏంటి? సంఘ కాపరి ప్రార్థన, కాపరి చేసే ప్రార్థన, సంఘం చేసే ప్రార్థన. దేవుడు ఏం చేస్తాడు?
ఆలకిస్తాడు.
కోపాన్ని చల్లార్చుకుంటూ వస్తున్నాడు. మనం ఏం చేయాలి? సమయాన్ని ఉపయోగించుకోవాలి.
సద్వినియోగం.
ఏం కాలేదులే, నాకేం కాలేదు, నాకేం కాలేదు, పాస్టర్ అట్టగే చెప్తాడు మాకేమీ కాదు, పాస్టర్ చెప్తే మాకేం కాదంటే భూమి మీద ఏం కాకపోయినా రేపొద్దున ప్రభు వచ్చే రోజు మటుకు ఎక్కడికి లెక్క ఎక్కడ ఇంకా వెళ్ళిపోతా ధవళ సింహాసనం దగ్గరికి. నో లెక్కలే కాదు రోజు. అది మనకు దూరం అవును కాక. చెప్పండి, ఏమి చెప్పుకున్నాం?
మోషే దగ్గర
మోషే గారి నిగ్రహం 7 నుండి 14 వచనాల వరకు. 7 నుంచి 14 వచనాలు. ఆఖరి దేవుని అనుగ్రహము. దేవుని అనుగ్రహం 32 అధ్యాయం 26, 35 వచనాలు.
25.
26 నుంచి 35 వచనాల వరకు దేవుడు ఏం చూపించాడు? అనుగ్రహం చూపించాడు. ఏంటి ఎన్నైనా ఇప్పుడు?
4.
అట్లాగే ద్వితీయోపదేశ కాండం 9వ అధ్యాయం 18 నుంచి 19 కూడా రాసుకోండి. దేవుడి అనుగ్రహం దగ్గర దేవుని ఒకటి ప్రజల దుర్మార్గం, రెండు
దేవుడు
అహరోను విగ్రహం, మోషే గారి నిగ్రహం, దేవుని అనుగ్రహం.
అహరోను విగ్రహం, మోషే గారి నిగ్రహం, దేవుని అనుగ్రహం. ఈ 32 అధ్యాయంలో కనపడుతుంది. మొదటిగా ప్రజల దుర్మార్గం ఏంటి?
ద్వితీయోపదేశకాండం
మోషే పారిపోయాడు.
9వ అధ్యాయం 18 నుంచి 19 వరకు.
9
10 నిమిషాలే ఉంది, మీరు స్మార్ట్గా వినాలి.
సంఘ
నేను మోషే గారు ఒకళ్ళ ప్రశ్న అడుగుతా, జవాబు చెప్పాలి. పౌలు గారు మీరు చెప్పాలి జవాబు. ప్రజలు చేసిన దుర్మార్గం ఏంటి
ఎవరు చెప్పొద్దు, ఏం చేయాలి?
తెలుసా తెలీదా పౌలు గారు? పౌలు గారు మైకాలి వినపడట్లేదా? ప్రజలు చేసిన దుర్మార్గం ఏంటి? చేయరాని చేశారంట. మోషే గారికి అది అర్థమైంది. ఇంకా మీకు పౌలు గారు, పౌలు గారు నేను చెప్తారా? ఏం చెప్పలేరా మీరు? ప్రజలు చేసిన దుర్మార్గం ఏంటి అక్కడ? మీరు కుమారండి, ప్రజలు చేసిన దుర్మార్గం ఏంటి? లక్ష్మి అండి, ప్రజలు చేసిన దుర్మార్గం ఏంటి? ప్రియాంక, ప్రజలు చేసిన దుర్మార్గం ఏంటి? బంగారంతో దూడం చేసుకున్నారు. రైట్, మీకు అది అర్థమైందా? రైట్.
దేవుని మాట
పని చెప్పింది. వాళ్ళు చేసిన పెద్ద దుర్మార్గం ఏంటంటే భర్తని మార్చేశారు. ఏం చేశారు?
దేవుణ్ణి మార్చేశారు.
19వ అధ్యాయంలో దేవుడికి వారికి ఏం జరిగిందని చెప్పాను?
నిబంధన జరిగింది.
నిబంధన చేసుకుందాం అన్నారు. 24వ అధ్యాయంలో నిబంధన అయిపోయింది. నిబంధన అయిన తర్వాత పైకి రామన్నాడు. ఇంటికి గురించిన ఆలోచన పైన జరుగుతుంది.
ప్లాన్ చేద్దామని
మందిరాన్ని గురించి
పెళ్ళైన తర్వాత పైన ఇంటి గురించి ఆలోచన జరుగుతుంది. ఇది ఎట్లా ఉందంటే, యేసు ప్రభు మనలందరినీ కూడా తనకి ప్రదానం చేసుకోవడానికి భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టి ఏం చేశాడు?
ప్రదానం చేసి
ప్రదానం చేసుకుని వెళ్ళిపోయాడు. ఎక్కడికి?
ఇంటి కొరకు, ఇంటిని సిద్ధపరచడానికి.
మనకి ఇల్లు కట్టడానికి పరలోకానికి వెళ్ళిపోయాడు. యోహాను సువార్త 14లో లేదా? నా తండ్రి
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. లేని యెడల నేను మీకు చెప్తాను.
మీ ఇల్లు పూర్తవగానే వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా అంటే ఏ పనిలో ఉన్నాడు ఆయన?
కట్టే పనిలో ఉన్నారు.
ఇక్కడ మోషే దేవుడు కూడా ఏ పనిలో ఉన్నారు?
ప్లాన్ విషయంలో మాట్లాడుకుంటారు,
ప్రజలకు అవసరమైన నివాసం, అంటే దేవుడు ప్రజలు కలిసి ఉండడానికి అవసరమైన ఇల్లు గురించి ఆలోచనలో ఉన్నారు. పరలోకపు మహిమ ఆలోచనలు పైన వాళ్ళు ఉన్నారు.
సంభాషణలో ఉన్నారు.
ఓకేనా? పరలోకంలో కొండ మీదేమో గ్లోరీ, కొండ కిందేమో గోరి అన్నారు పెద్దయ్య గారు. కొండ మీద గ్లోరీ, మహిమ సంభాషణ జరుగుతుంది.
వెలుగు
కొండ కిందేమో ఘోరం, ఘోరం జరుగుతుంది. ఏంటా ఘోరం అంటే వాళ్ళు దూడం చేసుకున్నారు.
దూడ చేసుకుని
దూడని దూడం చేసుకుని ఎందుకు చేసుకున్నారు? రెండు పనులు చెప్పారు. ఒకటి, మాకు ముందుగా నడుచుటకు అన్నారు.
మోషే ఏమాయెను?
రెండోది మమ్మల్ని ఐగుప్తులో నుండి బయటికి తెచ్చింది ఇదే. అబ్బా, ఏమన్నారు?
ఓ ఇశ్రాయేలు, నిన్ను ఐగుప్తుల నుండి, నిన్ను ఐగుప్తుల నుండి
ఓ ఇజ్రాయేలు,
10 తెగులు తెచ్చింది కూడా ఇదే అంటున్నారు.
బయటకు రప్పించిన నీ దేవుడిదే.
ఓ ఎంత పాపం చెప్పండి.
చాలా ప్రకారం
వాళ్ళ ఐగుప్తులో నుంచి తెచ్చింది ఎవరు?
దూడ కాదు,
యెహోవా తన రెక్కల మీద మోసుకొచ్చాడు.
మోషే గారు, పౌలు గారు, దేవుడా ఈ దూడ?
దేవుడు
వాళ్ళు ఏమంటారు ఇప్పుడు? ఓ ఇజ్రాయేలు, నిన్ను
దోడే మా సర్వం, దోడే మా దేవత.
ఐగుప్తు నుండి నిన్ను విడిపించినది ఇదే.
ఐగుప్తులో నుంచి తీసుకొచ్చిందంట. అంటే దేవుని యొక్క మహిమా స్వరూపాన్ని దేనికి తగ్గించేశారు? ఒక ఎద్దుకి, ఒక దూడకి తగ్గించేశారు.
దూడకే.
అయ్యో, అందుకే దేవుడు మొదటి ఆజ్ఞలో ఏమన్నాడు?
కొమ్ముల మీద
నేనే నీ దేవుడైన
నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదు అన్నాడు. రెండో ఆజ్ఞలో ఏమన్నాడు? ఏ రూపములు చేసుకోకూడదు, దేనికి సాగిల పడకూడదు అన్నాడు. ఎందుకని దేవుడు దేనికి సరిపోడు అంటే సరి
పైన
తూగడం
పోల్చలేము మనం.
సరి తూకలేం,
సరిపోల్చలేం.
ఆయనకు తగ్గట్టుగా మనం ఏది చేయలేము. ఆయన అగోచరుడు. ఆయన్ని మనం అసలు ఇది ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడని దేనికి మనం ఆయన తగ్గించకూడదు.
వర్ణించలేం, వర్ణించలేం.
ఇప్పుడు దేవుడు మహిమ దేనికి తగ్గించేశారు వీళ్ళు?
దూడకు తగ్గించు.
దూడదే కొమ్ముల మీద వేసుకొచ్చి
దూడకు తగ్గించేశారు. అంటే పైన దేవుడు వాళ్ళ ఇల్లు ఎలా కడదామా అని చెప్పి 50-40 days discussion పెట్టి గ్రేట్ ఆర్కిటెక్ట్ పనిలో ఉంటే ఈ కింద ప్రజలు ఏం చేసేశారు అంటే
సంభాషణలో
భర్తనే మార్చేశారు.
దూడ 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 అంటున్నారు. దూడ ఎవరి ప్లేస్ లో పెట్టుకుంటున్నారు అంటే భర్తను ఏం చేశారు
దేవుని ప్లేస్
మార్చేశారు.
అది చెప్పాలి. వాళ్ళు ఏం చేశారు? భర్తనే మార్చేశారు. మీకు తెలుసా, ఇంతకు ముందు కూడా దేవుణ్ణి వాళ్ళు చాలా ఏడిపించారు. ఎక్కడెక్కడ ఏడిపించారు?
చేదు నీరు కాడ, సముద్రం కాడ,
అబ్బా బాగా చెప్పారా.
ఆహారం కాడ
అపాయం వచ్చింది ఎర్ర సముద్రం దగ్గర, దప్పికేసింది మారా దగ్గర, ఆకలేసింది సీను అరణ్యంలో, దప్పికొచ్చింది రెఫీదీం కాడ.
నీళ్లు
ఈ స్థలాలన్ని చోట్ల ఏం చేశారు ఆయన వాళ్ళు?
దేవుణ్ణి పొడిగారు,
సనిగారు, గొడిగారు. దేవుడు చూసి చోటు ఊరుకున్నాడు ప్రియాంక. కానీ ఇక్కడ మటుకో ఎందుకని
ఊరుకోలేదు, భర్తనే మార్చేశారు.
ఊరుకోలేదు, మార్చేశారు, భర్తనే మార్చేశారు,
భర్తనే మార్చేశారు. దేవుడు ఏదైనా చూసి చూడట పోతాడు, కానీ కృష్ణప్రియ
నన్నే మార్చేశారు.
వింటున్నావా? అర్థమైందా? ఏ నేనే చెప్పింది అర్థమైందా? ఏది చేస్తే ఊరుకోడైనా,
వేరు చేస్తే ఊరుకోడు, వేరు చేస్తే ఊరుకోడు.
అది వేరు చేస్తే ఊరుకోడట. ఆవిడకి అది అర్థమైంది. ప్లేస్ మారుస్తే ఊరుకోడు. ఏ ప్లేసు? తన ప్లేస్ మార్చేశారు ఇవాళ. దేవుణ్ణి వద్దు అని చెప్పేసి కొత్త దేవుడు భర్తను మార్చేశారు. అంటే వ్యభిచారం చేశారు.
కొత్త దేవతలు, కొత్త దేవతలు
అదే వాళ్ళు చేసిన ఘోరం. దేవుణ్ణి మార్చేశారు, దైవాన్ని మార్చేశారు.
బొమ్మలు
దేవుడికి ఎంత కోపం వచ్చిందంటే, ఇంతకు ముందు 4 సార్లు సనిగారు కానీ, 5 సార్లు సనిగారు కానీ, ఇది ఐదోసారి సనిగారు కానీ ఎక్కడ ఎవరి ప్రాణాలు దేవుడు వెళ్ళ.
పట్టజాలనంత చూసి చూడండి వెళ్ళిపోయారు.
కానీ ఇక్కడే వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ప్రాణం మట్టిలో కలిసింది.
పట్టనే
అంటే దేవుడికి మహారోషం పుట్టించే పని విగ్రహారాధన. ఎస్, భర్తను మార్చటం అది దేవుడు సహించలేదు.
బొమ్మలు పూజ
50 రోజుల్లోనే వాళ్ళు ఏం చేశారు తెలుసా? దేవుడితో చేసిన నిబంధన
చెప్పేశారు, బ్రేక్ చేసి.
బద్దలు కొట్టేశారు, బ్రేక్ చేసేసారు. ఎన్ని రోజులకి? జస్ట్ 50 డేస్కి దేవుడితో చేసిన నిబంధనను బ్రేక్. ఇక నిబంధన బ్రేక్ అయినాక ఎట్లా ఉంటుంది? నువ్వెవడంటే అంతే కదా, నువ్వేం చూసుకున్నావు, మనం చూసుకోగలమా దేవుడితో?
నేనెవరంటే
అందుకే దేవుడు అన్నాడు, మోషే వాడు లోబడనొల్లరు. 4 సార్లు చూసా, ఓర్చుకున్నా అన్ని చోట్ల. అదేంటి
రోజు
అపాయం వచ్చిన కాడ ఎర్ర సముద్రాన్ని పాయలు చేశా, దప్పికైన కాడ చెట్టిచ్చి దాహం తీర్చా, ఆకలైన కాడ మన్నా ఇచ్చి ఆహారం పెట్టా,
కొరిగారు, ఊరుకున్నారు, కొరిగారు, ఆకలి తీర్చా, దప్పికైన కొండలోంచి నీళ్ళు తెచ్చి దాహం తీర్చా.
అన్ని చేసి పెట్టా. ఇవాళ ఏం చేయాలండి?
నాకు లోబడి ఉండాలి.
ఆగాల వద్దా? కానీ వాళ్ళు ఏం చేశారు తెలుసా మోషే?
భర్తను మార్చేశారు.
అసలు ఎవరైనా తట్టుకుంటారమ్మా మీరు చెప్పండి? పెళ్ళైన 50 రోజులకే భర్త అమ్మాయి భర్తను మార్చేసిందంటే భార్య ఎవరు సహిస్తారు? Who can bear? ఎవరు బేర్ చేస్తారు? దేవుడికి ఒక విశ్వాసి లేక ఈ దూడలు తెచ్చుకుంటే దేవుడికి అంతే కోపం. దూడ అంటే ఏంటి ఇక్కడ?
దేవత
దేవత అంటే ఏంటి ఇక్కడ?
అక్క
ఈరోజు మన పిల్లోడికి ఒక దేవత, తల్లికి ఒక దేవత, కొడుకు కూతురికి ఒక దేవత, నాన్నకు ఒక దేవత, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని దేవతలు ఉన్నాయి. ఏంటి
ఇయ్యాలి.
విగ్రహాలు. ఏంటి ఈ విగ్రహాలంటే?
Cell phones.
నువ్వు లేకపోతే నేను బతకలేను అని మనం దేంతో చెప్తామో అదే విగ్రహం. నువ్వు లేకపోతే నేను బతకలేను. ఇప్పుడు ఇజ్రాయేల్ ఏమన్నారు? దూడ లేకపోతే మేము బతకలేము, దూడ లేకపోతే మేము వెళ్ళలేము, మాకేం కావాలా?
దూడ కావాలి.
దేవుడు వద్దు, మాకు దూడ కావాలి.
దేవత కావాలి.
చూడండి, మోసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చిన వాడు వద్దు, కానీ భుజాల మీద మోసుకెళ్లాల్సిన దూడ కావాల్సి వచ్చింది. మాట్లాడలేని మోగ దూడ కావాల్సి వచ్చింది. కానీ మాటలాడి మహిమ విషయాలు చర్చిస్తూ ఉన్న వీళ్ళకి దేవుడు వద్దంట. వీళ్ళకి ఎవరొద్దట?
దేవుడు వద్దాడు.
మాట్లాడే దేవుడొద్దు, మోసే దేవుడొద్దు, ముందు నడిచే దేవుడొద్దు.
మాట్లాడే భర్త వద్దు.
నడవలేనిది, మాట్లాడలేనిది, మోయవలసినది వీళ్ళకి కావాలట. పెట్టేస్తున్నారు అమ్మా లక్ష్మి, ఎవరు పెట్టేస్తున్నాడు? దూడని పెట్టేది. ఇలాంటి దూడలు ఈరోజు ఎన్ని ఉన్నాయి మనకే?
చాలా
అందుకే ఉంటాడు కూడా ప్రార్థన చేసి, అయ్యా మా సంఘంలో ఉన్న దూడలు కాల్చేయి, నాలో ఉన్న దూడలు కాల్చేయి, మా సంఘ బిడ్డల కుటుంబాల్లో ఉన్న దూడలు కాల్చేయి, ఎక్కడెక్కడ తెలియకుండా ఏ ఏ దూడలు ఉన్నాయో ఆ దూడలన్నీ కాల్చేయనైనా. ఎందుకన్నా దూడలు ఏం చేస్తాయి నీకు?
అపాయం
కోపం తెప్పిస్తాయి దేవునికి మన మీద. ఏ దూడన్నా దేవుడు కోపం వచ్చేస్తుంది. అందుకే దూడలను ముందు ఏం చేసేయాలి?
భరించేయాలి.
దేవుడు ఏం చేశాడు? మోషే కొండ మీద నుంచి దిగొచ్చి దూడని కాల్చేశాడు. ఆ దూడ ఎంత విలువైందో తెలుసా?
బంగారు
మొత్తం బంగారమే కదా, ఎంత విలువైందో అది.
లక్షల
ఎంత విలువైందైనా సరే నీ అంతరంగ యొక్క క్రమానికి నష్టం కలిగించేదైతే దాన్ని నువ్వేం చేసి పారే?
నాశనం.
కాల్చి పారే. మోషే ఏం చేశాడు తెలుసా? కాల్చేశాడు. కాల్చి ఏం చేశాడు తెలుసా?
వారితోనే తాగి
తాగిచ్చేసాడు. తాగేసిన ఏమైంది తెలుసా? అది
బంగారన్నా
మళ్ళా
బూడిని తాగిచ్చాడు, బూడి చేసి బెడిగిపోతుంది. అంత హీనంగా ఎంచుకోవాలి పాపం, అంత హీనంగా ఎంచుకోవాలి, అశుద్ధంతో సమానంగా ఎంచుకోవాలి. లేకపోతే అది నీకేం తెచ్చిపెట్టింది?
దేవుని
దేవుని కోపాన్ని తెచ్చిపెట్టింది. అందుకే 3000 మంది చచ్చిపోయారు ఇవాళ. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ విధమైన దూడ రావడానికి కారణం ఏంటి? కొండ మీద ఏం జరుగుతుందో వీళ్ళకి తెలియకపోవడం, తెలుసుకోకపోవడం. తెలుసుంటే అక్కడ ఏం జరుగుతుందో దాని మీద వాళ్ళకి ఆశ ఉంటే చేసేవాళ్ళు కాదు. రెండు, పైనుండి దేవుడు చూస్తున్నాడు అన్న భయం ఉన్నా వీళ్ళు చేసేవాడు కాదు. వీళ్ళకేం లేదు, పైన ఏం జరుగుతుందో దాని మీద ఆలోచన లేదు. పైనుండి దేవుడు చూస్తున్నాడు అన్న భయం కూడా వీళ్ళకి. దేవుని భయం లేకపోవటం వల్లే బుద్ధిపూర్వకమైన పాపాలు, బలహీనతలు మనలో పడతాయి.
ఏం చెప్పాను? దేవుడు చూస్తున్నాడనే భయం లేకపోవటం వల్లే. దేవుడు చూస్తున్నాడనే భయం ఉంటే మన బుద్ధిపూర్వకమైన పాపములో పడం. నెంబర్ 2, పైనుండి దేవుడు మనకి మహిమ నెరవేర్పు చేయబోతున్నాడు మోషే గారు. దాని గురించి నిరీక్షణ వెలకే. రెండు, వెనకట దేవుడు చేసిన కార్యాల మీద కృతజ్ఞత లేదు. ఈ సమయంలో వాళ్ళు ఏం చేయాలి? నిరీక్షించాలి, వెనక చూసి కృతజ్ఞత కలిగి ఉండాలి. కానీ రెండు లేవు వీళ్ళకి. పైన దేవుడి మీద భయం లేదు వీళ్ళకి. అందుకే ఏమొచ్చింది? అపవాదు వచ్చి వచ్చింది. మనం ఏం చేయాలి? వాళ్ళలాగా మరి ఏం చేయాలి? మనం మనకి ఇల్లు కడతాక వెళ్ళి తిరిగి రాబోతున్న యేసయ్య మీద నిరీక్షణ ఉండాలి. గొర్రె పిల్లగా మన కొరకు వధించబడిన క్రీస్తు యేసు మీద కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత నిరీక్షణలతో భూమి మీద ఈ కాలాన్ని మనం ఏం చేయాలి? భూమి మీద ఈ కాలాన్ని మనం ఏం చేయాలి? పాపం చేయకుండా, దూడలకు అవకాశం ఇవ్వకుండా, దేవతకు అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా మనం ఉండాలి. ఎస్, అవును. ఏమి లేకపోతే దూడలు వచ్చేస్తాయి. దేవుడు వస్తున్నాడనే నిరీక్షణ లేకపోతే, దేవుడు చేసిన మేలు మీద కృతజ్ఞత లేకపోతే నీకు నచ్చిన దూడలు వచ్చేస్తాయి.
దూడ చేస్తాడు.
చివరికి ఆ ఉద్యోగం పట్టుకుని ఏమంటావు?
దూడ దూడ
నాకు లైఫ్ ఇచ్చింది ఏంటో తెలుసా?
నా ఉద్యోగం
అదే దూడరా. అప్పుడు ఉద్యోగం అన్నాడు, ఆ ఉద్యోగం దూడయింది. భార్య అన్నావంటే భార్య.
దూడ
నా లైఫ్ ఎవరో తెలుసా పాస్టర్ గారు? నా టర్నింగ్ పాయింట్ ఏంటో తెలుసా పాస్టర్ గారు? ఏంటమ్మా టర్నింగ్ పాయింట్? నీ చర్చి విడిచిపెడతామే నా టర్నింగ్ పాయింట్. నా లైఫ్ బ్లెండర్గా తిరిగింది. ఇవన్నీ ఏంటివి?
దూడలు.
దూడలు. చెప్పుకుంటే మనం ఎవరి గురించి చెప్పుకోవాలి? నా లైఫ్ టర్నింగ్ పాయింట్ ఎవరు? నేను నీకు మా అబ్బాయికి చెప్పారే, 10th వరకు నువ్వు మొద్దునరా, 10thలోనే నా ఫేట్ మారిందిరా. ఎవరు తిప్పారు? దేవుడు తిప్పాడు నన్ను, దేవుడు తిప్పాడు. నేను జస్ట్ బిలో యావరేజ్ స్టూడెంట్ని till 10th standard. After 10th యాభో distinction student నేను ఇంటర్మీడియట్ డిగ్రీలో. కారణం దేవుడు మహాదే.
దేవుడి కృప.
ఆయన ఏం చేశాడు? తిప్పాడు. కానీ మనం ఏం చెప్పుకుంటాం? నా తలరాత మార్చింది. దేని దేని పెడతాము దేవుడి ప్లేస్లో, అవన్నీ ఏమో అయిపోతాయిరా, దోళ్ళు అయిపోతాయి. ఆ దోళ్ళన్నీ ఈరోజు మనం ఏం చేద్దాం? కాల్చేద్దాం. తీసేయటం కాదు, తీస్తే మళ్ళీ రోజు కూర్చోంటదే. అందుకే దేవుడు ఏం చేశాడు? కాల్చేశాడు. కాల్చకపోతే ఏమైంది?
మళ్ళీ
మనకు శిక్ష వచ్చింది, తీసుకుని మళ్ళీ మన ఐగుప్తులో కూర్చోబెడద్ది. ప్రియాంక అంటున్నావు, కాలుద్దామా దాచుకుందామా? రాహేలు దాచుకుంది. రాహేలు ఏం చేసింది? దాచుకుంది. మరి స్త్రీలు మీరేం చేస్తారు?
విడిచిపెట్టారు.
దేవుడు స్థానంలో ఏ దూడున్నా దయచేసి ఆ దూడని ఏం చేయాలి?
తయారు చేయాలి.
అలా కాల్చగలిగిన భాగ్యం, కాల్చగలిగినటువంటి సమర్పణ జీవితం ప్రాణప్రియుడు మనకు దయచేసి ఆయన ఎదుట నిందారహితులుగా తీర్చి మేఘమెక్కించును గాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అడగండి, మీకు అర్థమైన పాఠం ప్రకారం, మాట ప్రకారం దేవుణ్ణి మీరు సనిగినా తట్టుకుంటాడు, దేవుణ్ణి గొనిగినా తట్టుకుంటాడు. దేవుడి మీద మీరు ఒక రాయి వేయండి, తట్టుకుంటాడు. కానీ కానీ దేవుడు స్థానాన్ని మార్చేస్తే నువ్వు నా భర్త.